bhimavaram లో అయితే మళ్ళీ క్రాఫ్ట్ బజార్ వచ్చేసింది. అయితే ఈసారి dasara offers ఇక్కడే ఉన్నాయా అన్నట్టుగా అన్ని వెరైటీస్ ఉన్నాయండి. అలాగే రేట్స్ కూడా చాలా తక్కువగానే అనిపించాయి. అయితే ఇంకొకటండి, నేనైతే మొత్తం షూట్ చేద్దాం అనుకున్నాను, బట్ నా ఫోన్ అయితే సడన్గా వర్క్ అవ్వలేదండి, కెమెరా అయితే స్ట్రక్ అయిపోయింది. సో నేనైతే మాత్రం కొద్దిగానే షూట్ చేశాను, అయినా పర్లేదండి, నెక్స్ట్ డే వెళ్ళేసేసి మొత్తం షూట్ చేశాను. అయితే ఈ వీడియోలో నేనేం పర్చేస్ చేశాను అయితే చూపిస్తాను. హాయ్ అండి, welcome back to our channel Kalpana's Basket. ఇప్పుడైతే నేనేం పర్చేస్ చేశానో ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇవి వచ్చేసేసి ఈ చిన్న కవర్స్ అయితే మోస్ట్లీ ఎక్కడ దొరకవండి, టీపాయ్ కవర్స్. నాకైతే లాస్ట్ టైం కూడా ఇక్కడే భీమవరం క్రాఫ్ట్ బజార్లోనే దొరికాయి. సో లాస్ట్ టైము టూ తీసుకున్నాను, ఇప్పుడైతే ఒక నాలుగైనా తీసుకుందామని అనుకున్నాను, ఎక్కడ దొరకట్లేదు కదా అని, బట్ రెండే ఉన్నాయి. అయితే ఇంకోటి లక్కీగా ఏంటంటే రెండు వచ్చేసి సేమ్ డిజైన్ దొరికాయి అన్నమాట. సో అంటే ప్రింటింగ్ కూడా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసేసి చాలా బాగుంది. రేట్ కూడా చాలా తక్కువే పడిందండి, ఒక్కొక్కటి అయితే ఫిఫ్టీ రూపీస్ పడింది. నేను వచ్చి రెండు తీసుకున్నాను, హండ్రెడ్ రూపీస్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇది వచ్చేసి సోఫా కవర్ సెట్, అంటే టూ చైర్స్కి అలాగే సోఫాకి వచ్చింది. అయితే దీనికైతే మాత్రం టీపాయ్ కవర్ అయితే రాలేదండి. నేనైతే మోస్ట్లీ ఆన్లైన్లో చాలా చూశాను కానీ వన్ సైడే ఉంది. దీంట్లో ఉన్న బెస్ట్ పార్ట్ వచ్చేసేసి ఇప్పుడు చూపిస్తా చూడండి మీకు. ఇది ఫ్రంట్ సైడు, ఇది వచ్చేసేసి బ్యాక్ సైడ్ అనమాట. మనం కావాలంటే ఇటు సైడ్ అయినా యూస్ చేసుకోవచ్చు, ఒక్కోసారి అటు సైడ్ అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట. వన్ సైడ్ వచ్చేసి లైట్ కలర్ వచ్చింది, అలాగే ప్రింట్ కూడా చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ అంటే అనదర్ సైడ్ వచ్చేసి కొద్దిగా డార్క్ వచ్చింది. నాకైతే ఈ కలెక్షన్ చాలా బాగా నచ్చింది. వీళ్ళు వచ్చేసి కాస్ట్ దీన్ని ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. సో నాకైతే మాత్రం ఫైనల్గా నైన్ హండ్రెడ్ రూపీస్కి వచ్చిందనమాట. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది, బట్ ఒక్క పీసే ఉండిందండి ఇది. సరేలే ఇంకా ఎందుకు వెతుక్కోవటం, కలర్ బాగానే ఉంది కదా అని చెప్పేసేసి నేనైతే ఇది తీసేసుకున్నాను. అయితే మనకి ఇలాంటి క్రాఫ్ట్ బజార్ అలాగే చిన్న చిన్న ఎగ్జిబిషన్స్ పెడతారు కదా, అక్కడైతే మనకి నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి కదండి. అలాగే నేనైతే ఎప్పుడు క్లిప్స్ అవి తీసుకుందాం అనుకుంటా ఉంటాను, కానీ నేను మర్చిపోతూ ఉంటాను. ఇది వచ్చేసి నాకు చాలా ఇష్టం అండి. నేనైతే చెన్నైకి వెళ్ళినప్పుడు శరవణ స్టోర్లో ఇది మాత్రం కంపల్సరీ తీసుకుంటాను. ఇది ఎందుకో భలే అనిపిస్తుంది, బుజ్జి బుజ్జిగా ఒక చెయ్యి అన్నట్టుగా నాకు ఎందుకో చాలా ఇష్టం అండి. సో ఇదైతే తీసుకున్నాను. ఎప్పుడు వచ్చేసేసి ఇది మసాజ్ లాస్ట్ టైం అయితే తీసుకున్నాను, కానీ అది ఎక్కడో మిస్ అయిపోయింది. సో అందుకని నెక్స్ట్ వచ్చేసేసి ఇది స్టీల్ అనమాట, చాలా బాగా వర్క్ అవుతుందండి ఇది. ఇది వచ్చేసేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడింది. వాళ్ళు చెప్పడం అయితే ఫోర్ హండ్రెడ్ చెప్పారనమాట. అంటే క్రాఫ్ట్ బజార్లో ఎప్పుడు అలాగే ఉంటాయండి, సో మనకైతే తెలుసు కాబట్టి రేట్ అడిగాను.
ఇంకొకటి వచ్చేసి ఈ క్లిప్స్ అనమాట. మీరు అనుకోవచ్చు ఇవా అనేసి, బట్ ఇవైతే తీసుకుందాం అనుకుంటా ఉంటాగా నేను ఎప్పుడు మర్చిపోతానండి. అంటే ఆ టైంకి అసలు గుర్తే ఉండవన్నమాట. బట్ లక్కీలీ అక్కడైతే కనిపించాయి, అందుకని అది తీసేసుకున్నాను. అండ్ అలాగే క్లచెస్ కూడా అనమాట. అంటే క్లచెస్ వచ్చేసి నార్మల్గా షాప్స్లో కన్నా ఇలాగ క్రాఫ్ట్ బజార్లో అయితే చాలా బాగుంటాయి, ఎగ్జిబిషన్లో కానీ. సో అందుకని ఎలాగో దొరికాయి కదా అని చెప్పేసి నేనైతే ఫోర్ తీసుకున్నాను. నేనైతే మోస్ట్లీ క్లచెసే యూస్ చేస్తానండి. సో అందుకని అయితే ఆల్రెడీ ఉన్నాయి కలెక్షను, అయినా అది తీసుకున్నాను. ఇది హెయిర్ బ్యాండ్స్ అయితే అస్సలు నేను యూస్ చేయను, ఎప్పుడైనా ట్రావెలింగ్ టైంలో అలాగే నైట్ టైం జస్ట్ అలా పెట్టుకోవడానికి మాత్రమే యూస్ చేస్తానండి. జుట్టు చిక్కుపడిపోద్ది కదా, సో అందుకని అందుకని ఒక్కటే తీసుకున్నానండి ఇది. అయితే ఇంకొకటి చెప్పమంటారా, నేనైతే ఇంకొక బ్యాగ్లో కూడా వేరే వెరైటీస్ తీసుకున్నాను. ఫస్ట్ ఇది చూపిస్తా చూడండి. ఇవి వచ్చేసేసి ఇయర్ రింగ్స్ అనమాట. ఇవైతే అండి చాలా కలర్స్ ఉన్నాయి. నాకైతే ఇది సెట్ అవుద్దా లేదా డౌట్ అనిపించింది, అయినా పక్కనే కదా మళ్ళీ తీసుకుందామని ఒక్కటైతే తీసుకున్నాను. చూడండి పింక్ కలర్ అనమాట, ఎంత క్యూట్గా ఉంది కదా. అయితే నాకు ఈ కలర్ డ్రెస్సులు కూడా ఒక రెండు ఉన్నాయి కొత్తవి, అందుకని తీసుకున్నాను. ఇప్పుడు ఇది పెట్టుకొని చూసి తర్వాత నాకు నచ్చింది అనుకోండి నెక్స్ట్ డే వెళ్ళి తీసుకుందాం అనుకున్నాను. మెయిన్ కెమెరా వర్క్ అవ్వకపోయేసరికి నాకైతే పెద్దగా పర్చేస్ చేయాలనిపించలేదండి. సో ఇవే తీసుకున్నాను. సో నెక్స్ట్ నా వీడియోలో వచ్చేసి క్రాఫ్ట్ బజార్లో ఏమేమి ఉన్నాయో డీటెయిల్గా చూపిస్తానండి. If you like the video please do like, share and subscribe. Thanks for watching Kalpana's Basket.